కాశీకి అవతల ఒడ్డున ఉన్న వ్యాసకాశీకి దగ్గరలోనే ఉంటుంది భారత మాజీ ప్రధాని భారతరత్న శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారి ఇల్లు. లాల్ బహదూర్ శాస్త్రి గారు 10వ తరగతి చదువుతున్న సమయంలో 1921వ సంవత్సరంలో డాక్టర్ మదన్ మోహన్ మాలవీయ గారి ఉపన్యాసాలు విని ఆయన స్వాతంత్రోద్యమంలో పాల్గొనడం జరిగింది. ఈయన సుమారుగా సంవత్సరంన్నర పైగా ఈయన జైలు జీవితాన్ని అనుభవించారు స్వతంత్రోద్యమంలో పాల్గొని. వీరు రైల్వే మంత్రిగా, వాణిజ్య మంత్రిగా, హోమ్ మినిస్టర్గా, ప్రధానమంత్రిగా భారతదేశానికి సేవలు అందించారు. సేవలు అందించడం కంటే భారతదేశాన్ని అభివృద్ధిలో పరిగెత్తేలా చేశారు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని, అట్లాగే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుని, మంగళూరు పోర్టు లాంటి అనేక పోర్టుల్ని స్థాపించడం జరిగింది. మనం డబ్బులు ఇచ్చి అమెరికా దగ్గర ముక్కుపోయి ఎర్రపడిపోయిన గోధుమ తినవాల్సిన కర్మ మనకేమిటని చెప్పేసి వీరు గ్రామ గ్రామాన తిరిగి కొన్ని రోజులు గ్రామాల్లో సైతం నిద్ర చేసి రైతులందరినీ చైతన్యపరిచి హరిత విప్లవం ద్వారా గోధుమ ఉత్పత్తిని బాగా పెంచడానికి కృషి చేసిన వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. 1965వ సంవత్సరంలో ఇండియా పాక్ యుద్ధం జరుగుతున్నప్పుడు పాకిస్తాన్ మాటి మాటికి కాశ్మీర్ని ఆక్రమించుకుంటామంటే, మీరు కాశ్మీర్ని ఆక్రమించుకుంటే మా సైన్యం పాకిస్తాన్ని ఆక్రమించుకుంటుందని చెప్పేసి సైన్యాన్ని లాహోర్ దాకా నడిపించి లాహోర్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ సమయంలో ఈయన చేసిన నినాదం జై జవాన్ జై కిసాన్ దేశంలోని ప్రజలందరినీ, సైన్యాన్ని ఎంతో ఉత్తేజపరిచింది. ఇప్పటికా జై జవాన్ జై కిసాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. సైన్యం నడపడానికి సరైన డబ్బులు లేని సమయంలో వీరు గ్రామ గ్రామాన తిరిగి రేడియోలో ఉపన్యాసాలు ఇచ్చి సైన్యం కోసం ఒక పూట భోజనం మానేయమని చెప్తే భారతదేశం మొత్తం సోమవార వ్రతం చేసి ఆ యొక్క ఖర్చు పెట్టే భోజనం ఖర్చుల్ని ఈ సైన్యం కోసం గ్రామ పంచాయతీలు పెట్టి హుండీలో వేయడం జరిగింది. 1928 మే 16వ తేదీన మీర్జాపూర్కు చెందిన లలితాదేవిని ఈయన స్వాతంత్ర ఉద్యమకారుల సమక్షంలో ప్రమాణం చేసి ఆదర్శ వివాహం చేసుకున్నారు. శాస్త్రి గారు లాలా లజపత్ రాయ్ గారు స్థాపించిన సర్వెంట్స్ ఆఫ్ పీపుల్స్ సొసైటీలో పనిచేస్తూ నెలకి 50 రూపాయలు లలితాదేవి గారికి ఇస్తే ఆవిడ ఇంటి ఖర్చులకి 40 రూపాయలే ఖర్చు పెట్టి మిగిలిన 10 రూపాయలు ఇబ్బందులు పడుతున్న స్వాతంత్ర పోరాట యోధుల కుటుంబాలకు ఇమ్మని చెప్పేది ఆవిడ. గొప్ప ఆదర్శ గృహిణి శ్రీమతి లలితాదేవి గారు. భారతదేశానికి ప్రధానమంత్రిగా చేసినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క వంట గది ఇది. ఆయనంత నిరాడంబరంగా నిస్వార్థంగా జీవించారో తెలియడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. ఈ గదిలోనే శాస్త్రి గారి తల్లైన రామదులాదేవి గారు ఉండేవారు. ఇక పైన లాల్ బహదూర్ శాస్త్రి గారి బెడ్రూమ్ ఉంటుంది. అక్కడ కూడా ఒక నులక మంచం, కుర్చీ ఉంటుంది. ఇల్లు మొత్తం వెతికినా సరే మనకి ఒక 3 నులక మంచాలు, 2 కుర్చీలు, చిన్న చిన్న పీటలే ఉంటాయి. అంత నిరాడంబరం జీవితం గడిపిన ప్రధానమంత్రి గారు లాల్ బహదూర్ శాస్త్రి గారికి ఒకసారి సెల్యూట్ చేద్దామా?
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.